హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో ఉలవలతో రసం, ఉలవచారు ఎలా తయారు చేయాలనో ఈ వీడియోలో చూపిస్తాను. ఉలవలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఉలవచారు నా స్టైల్లో నేను ఎలా తయారు చేస్తానన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఉలవలతో ఉలవచారే కాకుండా చాలా రకాల వంటలు కూడా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఉలవలు ఒక కప్పు తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఉలవలని ఇలా వాటర్లోనికి వేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఈ ఉలవలను 2-3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇంకా వీలైతే మార్నింగ్ మనం రసం చేసుకునేటట్లయితే నైట్ నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతాయి. ఇలా నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతాయి. అందుకోసమని వీటిని నానబెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకునే ఉలవచారు చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇది 2-3 రోజుల వరకు నిల్వ చేసుకొని వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ కూడా ఉంటుంది. తర్వాత ఉలవలను ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో సన్నటి ఇసుక రాళ్ళు లాంటివి ఉంటాయి. అందుకోసమని వీటిని గాలించుకోవాలి. బయట కొన్న ఉలవలైతే నీట్గా క్లీన్ చేసి ఇస్తారు. ఇవి మాకు పండిన ఉలవలు, అందుకోసమని వీటిలో సన్నటి ఇసుక రాళ్ళు లాంటివి ఉంటాయి. వీటిని ఉలవ కాయ నుంచి సపరేట్ చేసేటప్పుడు వీటిని బండల మీద వేసి తొక్కిస్తారు. అందుకోసమని ఇందులో సన్నటి రాళ్ళు లాంటివి ఉంటాయి. అందుకోసం ఇలా గాలించుకోవాలి. ఇలా గాలించుకుంటే ఎంత సన్నటి ఇసుక ఉన్నా కానీ పాత్ర అడుగుకు వచ్చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఉన్నాయి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత తిరిగి ఒకసారి నీట్గా కడుక్కొని ఉలవలు ఉడికించుకోవడానికి తగినంత వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకొని కుక్కర్ మూత మూసి ఉంచి స్టవ్ మీద పెట్టి ఉలవలు నానబెట్టుకున్నట్లయితే త్వరగా ఉడుకుతాయి కాబట్టి ఒక 4 విజిల్స్ పెట్టుకోవాలి. ఉలవలు నానబెట్టకుండా డైరెక్ట్గా వేసుకున్నట్లయితే 7-8 విజిల్స్ అయినా పడుతుంది. ఇలా స్టవ్ మీద పెట్టి నేను ఒక 4 విజిల్స్ పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 3 అవర్స్ దాకా నానబెట్టాను. ఇలా ఉడికించుకున్న తర్వాత కుక్కర్ మూత తీసి ఉంచి, వాటర్ ఎక్కువగా వేసుకుంటే పొంగిపోతాయి కదా, అందుకోసమని ఇప్పుడు నేను వాటర్ ఇంకొంచెం వేసుకొని అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటాను. ఉప్పుని ముందుగానే ఉలవలతో పాటు వేసి ఉడికించుకుంటే ఉలవలు ఉడకవు. అందుకోసమని ఉడికిన తర్వాత ఇలా వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఉడికించుకున్న తర్వాత వీటిని ఇలా ఒక రంధ్రాల గిన్నెలోనికి పెట్టి వడపోసుకుంటున్నాను. వాటర్ని సపరేట్గా, అలాగే ఉలవల్ని సపరేట్గా ఇలా వడపోసుకొని ఇందులోని వాటర్తో ఇప్పుడు మనం రసం పెట్టుకుంటాము. ఈ ఉలవలను కూడా చాలా రకాలుగా తినచ్చు, అది కూడా చెప్తాను.
తర్వాత ఒక గుప్పెడు ఉలవలను ఇలా ఒక గిన్నెలోనికి వేసుకొని మనం పప్పు ఇనుపుకుంటాం కదా, పప్పు గుత్తితో మెత్తగా ఇనుపుకోవాలి. ఇలా వేయడం వల్ల ఉలవరసం చిక్కగా వస్తుంది. తర్వాత ఒక పెద్ద నిమ్మ పండు సైజ్ అంత చింతపండును నానబెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఈ చింతపండును నానబెట్టుకోవాలి. తర్వాత రసం పౌడర్ తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ఉలవరసం చేసుకునేటప్పుడు ఫ్రెష్గా మనం నూరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందులోనికి ఒక 5-6 లవంగాలు, ఒక ఇంచు చెక్క వేసుకుంటున్నాను. చెక్క లవంగం వేయడం వల్ల మంచి సువాసన టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇలా అందులోనే 1.5 టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకోవాలి. ఇందులో నేను కారం ఏమీ వేయను, మిరియాలు ఎండుమిరపకాయలే, అందుకోసమని మిరియాలు కాస్త ఎక్కువ వేసుకుంటాను. దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఒక అర స్పూన్ వరకు మెంతులను వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే రసం రుచి బాగుంటుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నింటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేయించుకున్న తర్వాత వీటిని రోట్లోనికి వేసుకొని నేను గ్రైండ్ చేసుకుంటాను. కావాలనుకుంటే మిక్సీ జార్లోకైనా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న రోల్లోకి వేసుకొని వీటితో పాటు ఒక పెద్ద వెల్లుల్లి గడ్డను వేసుకొని దంచుకుని పక్కన పెట్టుకుంటాను. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఉలవలని ఇలా ఒక కప్పులోనికి వేసుకొని ఇందులో చక్కెర కానీ బెల్లం కానీ కలుపుకొని మిక్స్ చేసుకొని తినచ్చు. పిల్లలకి ఇలా ఇవ్వచ్చు, ఇష్టంగా తింటారు. ఉలవలలో కాల్షియం అధికంగా ఉంటుంది. కాకుండా ఉలవలతో ఉలవ పిండి చేసుకోవచ్చు, బెల్లం వేసి. వీటితోనే సువ్వీలు అలాగే పోలీలు కూడా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటే వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా వాచ్ చేయండి. తర్వాత ఇలా నానబెట్టుకున్న చింతపండును ఇలా చేతితో మెత్తగా నలిపేసుకోవాలి. ఇందులో ఉన్న గుజ్జును సపరేట్ చేసుకోవాలి వాటర్లో నుంచి. ఈ విధంగా గుజ్జును మాత్రం సపరేట్ చేసుకొని వాటర్ని మాత్రం ఇలా పక్కకు పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ని ఉలవ రసంలోనికి వేసుకోవాలి. తర్వాత ఈ ఉలవ రసాన్ని ఇప్పుడు తిరగవాత పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక పాత్రను పెట్టుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లోనే తిరగవాత పెట్టేస్తున్నాను. తర్వాత కుక్కర్ హీట్ అయిన తర్వాత ఇందులో తిరగవాతకు తగినంత ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోనికి 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలతో పాటు కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులోనికి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి.
తర్వాత ఇందులోనికి ఒక 4-5 ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనికి మనం దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, జీలకర్ర, అలాగే మెంతులు, వెల్లుల్లి మిశ్రమాన్ని ఇందులోనికి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక అర స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువ కూడా నేను ఒక అర స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇంగువ అనేది డైజెషన్కి చాలా మంచిది, అందుకోసమని ఒక అర స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేశాను. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి మనం ఉడికించి పెట్టుకున్న ఈ ఉలవ రసం ఉంది కదా, దాన్ని ఇందులోకి వేసుకోవాలి. మనం ఉలవలు రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా నేను ఈ ఉలవ రసంలోకే వేసేసుకున్నాను. తర్వాత ఈ ఉలవ రసాన్ని ఇలా తిరుగువాతలోనికి వేసుకొని బాగా ఒక 2-3 పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న ఉలవచారు 2-3 రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద కన్నా ఉడికించుకుంటే ఉలవలు 1 వీక్ 10 డేస్ వరకైనా కానీ ఉలవరసం మంచి రుచిగా ఉంటుంది. ఉలవలలో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇలా ఉలవ రసాన్ని వారానికి ఒకసారైనా పెట్టుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఉలవలను పండించేటప్పుడు ఈ ఉలవ పంటకి ఎటువంటి కెమికల్స్ వాడరు నాకు తెలిసినంత వరకు. అందుకోసమని ఆరోగ్యానికి చాలా మంచిది. ఆర్గానిక్గా దొరికేటివి కాబట్టి తప్పకుండా తినండి, హెల్త్కి చాలా మంచిది.